హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు రాగి రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా అయినా తీసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయినా, లంచ్లో అయినా, ఈవినింగ్ స్నాక్గా తీసుకోవచ్చు, లేదా డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా రాగి రొట్టెకు కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా మనకు ఎన్ని రొట్టెలు తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా రాగి పిండి, అలాగే వేయించిన పల్లీలు, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ముందుగా వేయించిన పల్లీలను మిక్సీ జార్లో తీసుకొని వీటిని మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అల్లం పచ్చిమిర్చిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని అల్లం పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. తర్వాత జీలకర్ర, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ కోసుకొని పెట్టుకున్నాను నేను, ఉల్లిపాయ ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మీకు ఇష్టమైతే పల్లీలకు బదులు శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేట్లుగా కలుపుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని రొట్టె తయారు చేసుకోవడానికి సరిపడా కలుపుకోవాలి. చూశారు కదా, వాటర్ ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని రొట్టె తయారు చేసుకోవటానికి వీలుగా కలుపుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ పిండిని ఏమీ నానబెట్టుకోని అవసరం లేదు, కలుపుకున్న వెంటనే తయారు చేసుకోవచ్చు. ఇది పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది అంతా కూడా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మీ ఇష్టం దేంట్లోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ చిన్న ప్యాన్లో చేసుకుంటున్నాను, నాన్ స్టిక్ దాంట్లో. దానికి కొద్దిగా ఆయిల్ రాసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అడుగును రాస్తే సరిపోతుంది. తర్వాత దానికి సరిపడా పిండి ముద్దను తీసుకొని రొట్టెను ఒత్తుకుందాం. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ కవర్ మీద చేసుకొనైనా ప్యాన్లో వేసుకోవచ్చు. ఇలా ప్యాన్లోనే డైరెక్ట్గా ఒత్తుకుంటే ఈజీగా ఉంటుంది మనకి. ఈ విధంగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకొని, నేను రొట్టె అంతా సమానంగా కాలేట్లుగా ఉండటం కోసం మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకుంటున్నాను.
తరువాత మీకు ఇష్టమైతే కొద్దిగా పైనుండి కూడా ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే లేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే ఏం వేసుకోలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగా ఒత్తి పెట్టుకున్న రాగి రొట్టెను స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాలు, ఎక్కువ టైం కూడా పట్టదు, ఫైవ్ మినిట్స్లోనే కాలిపోతుంది. చూశారు కదా, రాగి రొట్టె రెడీ అయిపోయింది. హెల్దీ అండ్ టేస్టీ రాగి రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలాగో నాన్ స్టిక్ ప్యానే కాబట్టి ఏమీ అడుగున అంటుకోకుండా దాని అంతటా అదే ఊడి వచ్చేసింది. చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎంతో టేస్టీగా ఉండే రాగి రొట్టె రెడీ అయిపోయింది.